RC NEWS కి స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం శ్రీగిరిపల్లి గ్రామంలో గజ్వేల్ మార్కెట్ కమిటీ చైర్మన్ నరేందర్ రెడ్డి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం స్వీట్లు పంచుకుని సంబరాలు జరుపుకున్నారు. కార్యక్రమంలో భాగంగా జై బాబు, జై భీమ్, జై సంవిధాన్లో భాగంగా రాజ్యాంగ పరిరక్షణ కోసం కాంగ్రెస్ కార్యకర్తలతో ప్రమాణ కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ఏ బియ్యం తింటున్నాడో ఆ బియ్యం ప్రతి పేద కుటుంబానికి అందించడం వల్ల వారు కూడా సంతోషంగా ఆ బియ్యమే తినాలని, తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క పేద కుటుంబంలో ఈ యొక్క వ్యక్తి అయినా ఆకలితో అలమటించకూడదని తమ నాయకుడు రేవంత్ అన్న ప్రభుత్వం అందిస్తుంది అని, KCR ప్రభుత్వం 10 ఏళ్లలో చేయలేనిది సీఎం రేవంత్ రెడ్డి చేశాడు అని అన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నెంటూరి కుమార్, చిమ్మిరెడ్డి, చిత్ర ఆర్ట్స్ నరసింహులు, కాసుల అమరేందర్ రెడ్డి, చేబర్తి వెంకటేష్, పొట్ట రాజు, పొట్ట మల్లేష్, పొట్ట కరుణాకర్, పొట్ట నరసయ్య, గొల్లా బాలయ్య తదితరులు పాల్గొన్నారు.
మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముని స్ఫూర్తిగా మనుషులంతా ఒకటే అంటూ అందరికీ సమాన హక్కులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై కాంగ్రెస్.
ఒక్కసారి అందరూ చూడండి, సంచి పట్టుకోండి. రైట్.
మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముని స్ఫూర్తిగా మనుషులంతా ఒకటే అంటూ అందరికీ సమాన హక్కులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై కాంగ్రెస్.
ఒక్కసారి అందరూ చూడండి, సంచి పట్టుకోండి. రైట్.
వస్తుందా మళ్ళా ట్రాఫిక్ మళ్ళా
రైట్ రైట్
సుఖేందర్ రెడ్డి,
రైట్. ఒక నిమిషం రా వెంకట్.
చేస్తున్నా నేను, చేస్తున్నా.
రాజు పెట్టు, రాజు పెట్టు. అరే టౌన్ ఎట్లా మనకు?
అన్నా చెప్పన్నా.
ఈరోజు శ్రీగిరిపల్లి గ్రామానికి విచ్చేసినటువంటి గజ్వేల్ నియోజకవర్గ నాయకులు, అలాగే ఏఐసిసి అందించినటువంటి కార్యక్రమం జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని తీసుకొని పల్లె పల్లెల్లోకి అడుగుపెట్టినట్టు కాంగ్రెస్ పార్టీ. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు చూస్తున్నాం కులాల పేరు మీద, మతాల పేరు మీద చిచ్చు పెడుతూ కొన్ని పార్టీలు పబ్బం గడుపుకుంటూ అణగారిన వర్గాలకు, బడుగు వర్గాలకు అధికారం రావద్దనే ఉద్దేశంతోనే కేవలం అగ్రవర్ణాలు మాత్రమే రాజ్యమేలాలి, దళితులు దళితులుగానే ఉండాలి, చెప్పు చేతుల్లో వాళ్ళు నలిగిపోవాలి, వాళ్ళకు రిజర్వేషన్లు దూరం చేయాలనే ఉద్దేశంతోనే ఇలా కులాల పేరుతో, మతాల పేరుతో రాజకీయం చేస్తున్నాయి. అలాంటి ప్రమాదాన్ని గ్రహించినటువంటి మన యువ నాయకుడు, భావి ప్రధాని, కాబోయే ప్రధాని శ్రీ రాహుల్ గాంధీ గారి ఆలోచనతో ముందుగా కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు జనంలోకి చొచ్చుకుపోయి జనం సమస్యలు తెలుసుకొని భారత్ జోడో యాత్రను చేపట్టి సత్ఫలితాలు ప్రజల్లోకి చేరినాయి. అలాగే ఇప్పుడు రిజర్వేషన్లు, బీజేపీ ప్రభుత్వం రిజర్వేషన్లు తీసేయాలనే ఉద్దేశంతో, దురుద్దేశంతో, రాజ్యాంగాన్నే మార్చాలనే ఉద్దేశంతో ఒక కార్యక్రమాలు చాపకింది నీరులా చేస్తుంది. కాబట్టి అలాంటిని ఎదుర్కోవాలి, జనాలను చైతన్యవంతులు చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క జై బాబు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తుంది. కాబట్టి ఇట్టి కార్యక్రమాన్ని మనం జనాలలో చర్చకు పెట్టి బీజేపీ చేస్తున్న కుట్రలను, కుతంత్రాలను ఎండగట్టాలని, భవిష్యత్తులో ఆ పార్టీకి పునాదులు లేకుండా చేయాలని ఈ సవినయంగా మనవి చేస్తున్నాను.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ విచ్చేసిన మా మండల బాధ్యులు సుఖేందర్ రెడ్డి గారు, అలాగే కోఆర్డినేటర్ మహేందర్ రెడ్డి, గ్రామ నాయకులు వెంకట నరసింహారెడ్డి, కుమార్ గారు, అలాగే పెద్దలందరూ పేరు పేరున మా డైరెక్టర్ కరుణాకర్ రెడ్డి గారు, అందరికీ పేరు పేరున పిల్లలకు పెద్దల అందరికీ నమస్కరిస్తూ, ఈ కార్యక్రమ ముఖ్య ఉద్దేశం ఫస్ట్ మన 100 సంవత్సరాలైంది మన బాపూజీ గాంధీ మహాత్ముడు, స్వతంత్రం తెచ్చిన గాంధీజీ మన పార్టీ అధ్యక్షునిగా, ఏఐసిసి పార్టీ అధ్యక్షునిగా ఉండి ఈ సంవత్సరానికి 100 సంవత్సరాలు నిండిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మన భావి భారత ప్రధాని అయినటువంటి రాహుల్ గాంధీ గారు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే స్వతంత్రం వచ్చిన తర్వాత అందరికీ సుపరిచితుడైన అంబేద్కర్ గారు రచించిన మన రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కొరకు ఈ సంవిధాన్ అనే ప్రోగ్రాం, రాజ్యాంగం జై భీమ్ అతను దేవునిగా గుర్తించుకుంటూ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, పరిరక్షించుకోవాలనే భాగంగా ఈ యాత్రా కార్యక్రమము దేశం మొత్తం నలుమూలల కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు తీసుకోవడం జరిగింది. ఇట్టి పరిరక్షణ మనం పరిరక్షించుటకు అందరూ భాగస్వాములు అవుతారని ఇంతకుముందు అందరూ ప్రమాణం చేసినారు. ఇది సంతోషమైన విషయము. అలాగే ఇది పరిరక్షించుకోకుంటే ఏమవుతుందంటే, ఫస్ట్ మనకు రిజర్వేషన్లో భాగంగా ఎస్సీ ఎస్టీలకే కానీ, బీసీలకు కానీ, మైనార్టీలకు కానీ అందరికీ రిజర్వేషన్లో భాగంగా ఎడ్యుకేషన్ సిస్టమ్ మొదలు విద్యలో రిజర్వేషన్ అవసరము, తర్వాత ఉద్యోగాలలో రిజర్వేషన్ అవసరం. విద్యలో రిజర్వేషన్ ఉంది. ఇంతకుముందున్న మన ముఖ్యమంత్రి, ఇప్పుడు మన ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయన చేసిన నిర్వాహకం ఏంటంటే విద్యా రిజర్వేషన్ లేకుండా యూనివర్సిటీల పేరిట ఎవరి ఒకటి మల్లారెడ్డి పేరు మీద యూనివర్సిటీ, పల్లా రాజేశ్వర రెడ్డి అని ఆరో రకాల ఇలా యూనివర్సిటీలు అన్నది స్థాపించడం జరిగింది. దాని ద్వారా వాళ్లకు అటానమస్ స్వయం ప్రతిపత్తి ఉండడం వల్ల ఆ యాజమాన్యాలు మనకు వచ్చే హక్కులను కాలరాస్తున్నారు. దానికి మద్దతుగా సెంట్రల్ కేంద్ర ప్రభుత్వమైన బీజేపీ గవర్నమెంటు దానికి మద్దతుగా ఈరోజు రిజర్వేషన్ ఎత్తే ప్రక్రియలో భాగంగానే ఈ రాజ్యాంగంను సవరిద్దామని ఇవాళ అమిత్ షా గారు కానీ వాళ్ళు బీజేపీ వారు కానీ చెప్పడం జరుగుతుంది. దాన్ని వ్యతిరేకిస్తూ దేశ నలుమూలల రాష్ట్రాల నుండి అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు, బీజేపీ ముఖ్యమంత్రులు అందరూ ఒకటై వద్దు, ఈ రాజ్యాంగం పరిరక్షించుకోకుంటే పెద్ద నష్టం వాటిల్తుంది, అలాంటి నష్టాన్ని మనం పూడ్చుకోవాలంటే ఇప్పుడే మనం ప్రతిఘటించాలనే ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు ఈ కార్యక్రమము, రేవంత్ రెడ్డి గారి పిలుపు మేరకు, ముఖ్యంగా మన గజ్వేల్ ప్రాంతంలో నర్సన్న గారి పిలుపు మేరకు ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మన రేవంత్ అన్న మనకు చేసింది 42% వెనుకబడిన వర్గాలకు 42% రిజర్వేషన్ చేసిండు. అలాగే ఎస్సీ ఎస్టీలకు వర్గీకరణ చేసిండు. ఎవరు చేయని 30 సంవత్సరాలు చేయలేని వర్గీకరణను ఈయన ముందు తీసుకొచ్చిండు. ఆ ఘనత మన రేవంత్ అన్నకే దక్కుతుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఈరోజు ఇప్పుడే మన గ్రామంలో ఇందాక చెప్పిండు ఎవరు కేసీఆర్, ఆయన పిల్లలకు ఏం పెడతా అన్నాడు, వాళ్ళ మన్మడు తినే బియ్యం సన్న బియ్యం పెడతా అన్నాడు. 10 ఏళ్ళు సీఎం ఉన్నాడు, ఆ సన్న బియ్యం పెట్టలేదు. కానీ ఆయన పెట్టని, ఆయన చేయని కళ ఒక